ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం వెల్లంపల్లి గ్రామంలో నిర్వహించినటువంటి సంతనూతలపాడు నియోజకవర్గ స్థాయి సేద్య విభాగానికి పోటీలు నిర్వహించి ఆ యొక్క పోటీలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంగమాంబ తల్లి ఆశీస్సులతో కంది శ్రీనివాసరెడ్డి గారు నేలచూరు వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి, మూడో బహుమతి రెండు జతలు సమానంగా లాగి ఆ యొక్క రెండు జతలు కూడా ఆ యొక్క రెండో బహుమతి మూడో బహుమతి సమానంగా పంచుకోవాలి. ఆ యొక్క రెండు జతలు వాకా శ్రీనివాసరెడ్డి గారు చంద్రపాడు వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగులు మరియు అడక రాంబాబు గారు కులసలకోట వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి మూడవ బహుమతి సమానంగా లాగి ఆ యొక్క బహుమతి కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు కోడు కోడూరు సుధాకర్ రావు గారు, హరినారాయణ గారు నాగన్నపల్లి వారి జత మూడు వేల నూట ఎనభై అడుగుల రెండు అంగుళాలు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి పులిమి చెంచిరెడ్డి గారు వెల్లంపల్లి వారి జత మూడు వేల నూట యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ఆ యొక్క ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ బహుమతులు కిలారి ఎద్దులకు పోటీ అయిపోయిన తర్వాత సాయంత్రం ఆ యొక్క బహుమతులు స్టేజీ మీద ఇస్తామండి. దాతలు ఐదు మంది దాతలు సాయంకాలం ఆరు గంటలకల్లా స్టేజీ వద్దకు వచ్చి దాతల చేతుల మీదుగా బహుమతులు బహుకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి చిట్ట చివరి జత అయినటువంటి.